నంబర్ ప్లేట్ కనబడే విధంగా అమర్చుకోవాలని భూమేష్ అన్నారు. మంచిర్యాల జిల్లా దండేపల్లి సబ్స్టేషన్ వద్ద సిబ్బందితో కలిసి వాహనాల తనిఖీలు చేపట్టి నంబర్ ప్లేట్ సరిగ్గా లేని వాహనాలను పోలీస్ స్టేషన్కు తరలించి వాహన యజమానులకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ద్విచక్ర, ఆటో, నాలుగు చక్రాల వాహనాలతో పాటు భారీ వాహనాలకైనా ఇన్సూరెన్స్ తప్పకుండా నంబర్ ప్లేట్ కనబడే విధంగా అమర్చుకోవాలని సూచించారు. లేని ఎడల police శాఖ తరపున నిర్వహించే తనిఖీ సమయంలో పట్టుబడితే అట్టి వాహనానికి భారీ జరిమానా విధిస్తామని తెలిపారు.
నమస్కారం. ఈరోజు మంచిర్యాల జిల్లాలోని మన రామగుండం సిపి శ్రీ ఎం శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు, మంచిర్యాల డీసీపీ భాస్కర్ ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మంచిర్యాల జిల్లాలోని ప్రతి పోలీస్ స్టేషన్ పరిధిలో స్పెషల్ రైడ్ నిర్వహించడం జరిగింది. అది 5 to 8 వరకు. ఈ స్పెషల్ రైడ్లో ముఖ్యంగా నెంబర్ ప్లేట్ లేని వాహనాలు, అదేవిధంగా సరైన డాక్యుమెంట్స్ లేని వాహనాలు, అదేవిధంగా triple riding and drunk and drive చేపట్టడం జరిగింది. దీనిలో మేము ప్రజలకు ఒకటే మనవి విన్నపం ఏమనగంటే, కొత్త చట్టాలు అనేది మనకు జూలై 1 నుంచి మనకు స్టార్ట్ అయినాయి. దానిలో భాగంగా స్పెషల్ రైడ్ నిర్వహించి వాళ్ళందరికీ కూడా ఎంతో కొంత కౌన్సిలింగ్ నిర్వహించి ఈ కొత్త చట్టాల ప్రకారం మీ వెహికల్ డాక్యుమెంట్స్ మరియు అవన్నీ మీ దగ్గర ఉంచుకోవాలనే ఉద్దేశంతో ఇది vehicle checking చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మైనర్లు డ్రంక్ అండ్ డ్రైవ్ చేసి కూడా నడుపుతున్నారు. ఇలా చేసినట్లయితే వారి తల్లిదండ్రుల పైన, అదేవిధంగా బైక్ ఓనర్స్ పైన కూడా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా వెహికల్ వాహన పత్రాలన్నీ దగ్గర ఉంచుకొని డ్రైవ్ చేయాల్సిందిగా, అదేవిధంగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సిందిగా కోరుతున్నాము. ఎందుకనంటే ఈ వర్షాకాలం సీజన్ వస్తుంది కాబట్టి యాక్సిడెంట్స్ ఎక్కువ జరిగే అవకాశం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా హెల్మెట్ ధరించాల్సిందిగా కోరుతున్నాము.